Hello friends, welcome to Super Ideal Crafts and Food Blog. ఈరోజు మనం చేయబోయే రెసిపీ మసాలా వడతో కర్రీ చేయబోతున్నాం. ఇవి ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఒక వీడియో పెట్టున్నాను, దాన్ని వెళ్ళి చూసేసేయండి. masala vada curry చాలా బాగుంటుంది. ఎలా చేసామో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని tomato, onions one one cut చేసుకొని నేనైతే ఒకేసారి వేసేసుకున్నాను, బాగా వేగుతాయని. కొద్దిగా మగ్గుతున్నప్పుడు కరివేపాకు కూడా వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత కారం వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇది కొంచెం గుజ్జుగా రావాలనేసి అండ్ టమోటాను హాఫ్ ఆనియన్ని వేసి బాగా మిక్స్ చేసేస్తే మిక్సీ పట్టేస్తాను. అల్లం కొద్దిగా వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా చింతపండుని నానబెట్టేసుకుని ఉండాలి. అది ఉడకటానికి వాటర్ వేసుకోవాలి. అదేవిధంగా ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని బాగా కలిపి పీచుని పక్కకు తీసేసి ఆ వాటర్ని తీసుకొని కర్రీలో వేసేసుకోవాలి. బాగా కలయబెట్టుకొని ఉడికించుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న వడలను ఆ విధంగా ఉడికిన తర్వాత పైన వేసేసుకోవడమే. కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. ఫైనల్గా మెంతులు, ఆవాల పొడి చిటికెడంత చల్లేసుకుంటే మన curry ready. Like, share, subscribe.